వాట్ పల్లి మండలం కదిరాబాద్ గ్రామంలో సీడ్స్ మరియు పర్టీలైజర్ షాపులలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి సీడ్స్ స్టాకు రిజిస్టార్లు, లైసెన్స్, బిల్స్ జిల్లా కలెక్టర్ పరిశీలించడం జరిగింది. నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యల తప్పవు అని జిల్లా కలెక్టర్ హెచ్చరించారు.
రామాంజనేయ ట్రేడర్స్. అమ్ముతున్నారా సీడ్స్ ఇప్పుడు?
నిన్న నుంచి స్టార్ట్ అయింది.
ఏమేమి ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర?
తొమ్మిది రకాలు ఉన్నాయి మేడం, తొమ్మిది రకాలు.
ఇవి ఉన్నాయా?
అవును
కాటన్ అది
అవును
Siddha, super Chetak, Ranadheer, Raman, Chandra Gold, Platinum, Deeksha, Nandi, G K. ఇప్పుడు గోడౌన్ కూడా ఉందా మీకు?
ఉంది మేడం. ఫర్టిలైజర్ గోదాం కానీ ఫర్టిలైజర్ ఇక్కడ లేదు, గోదాం ఉంటుంది.
సీడ్స్ కి సీడ్ ఎక్కడ స్టోర్ చేస్తున్నారు?
సీడ్ లేదు మేడం, ఇక్కడనే ఇక్కడనే స్టోర్ మొత్తం స్టోర్ ఇక్కడ.
ఇక్కడే స్టోరింగ్ ఉంది. మీ ఆన్లైన్ స్టాక్ ఎంత చూపిస్తుంది?
సీడ్ రాలేదు
సీడ్ ఆన్లైన్ లేదు
ఆ సీడ్ అమ్మడం ఆన్లైన్ ఉంటుంది కదా, ఫర్టిలైజర్ కింద.
అప్పట్లే రాలేదు.
ఫర్టిలైజర్ సీడ్ రిజిస్టర్ పెట్టింది.
ప్యాకింగ్ ఏంటిది? Four seventy five.
Four seventy five grams ఉంది.
అయితే grams four seventy five grams ఉంటుంది మేడం ప్యాకెట్.
మరి ఎన్ని ప్యాకెట్స్ ఉన్నాయి?
ఎయిటీ నైన్ సూపర్ చెత్తక్ అనేది ఎయిటీ నైన్ ఉంది మేడం స్టాకు. ఫోర్ సేల్ అయింది.
దేనికి డిమాండ్ ఎక్కువ ఉంది?
ఇక రైతులు ఒకరు ఒక రకం అడుగుతలేరు మేడం. ఒకరు సదానంద అడుగుతారు, ఒకరు రణధీర్, ఒకరు చంద్రగోడు. అంటే ఎక్కువ మటుకు సదానంద అడుగుతారు, రణధీర్ అడుగుతారు.
One sixty nine.
One sixty nine eleven sale అయింది మేడం.
ఇప్పుడు కాదిరాబాద్ ఇది ఒకటే ఉందా షాప్?
ఇంకో షాప్ ఉంది కానీ మేడం, ఇంకా స్టాక్ రాలేదు వాళ్ళ దగ్గర, బిజినెస్ స్టార్ట్ చేయలేరు. ప్రజెంట్ స్టార్ట్ చేశారు. వట్పల్లిలో మనకు ట్వంటీ ఎయిట్ ఉన్నాయి సార్ మేడం బ్రాంచెస్.
ట్వంటీ ఎయిట్ ఉన్నాయి అక్కడ.
ట్వంటీ ఎయిట్ ఉన్నాయి మేడం. హెడ్ క్వార్టర్లో ట్వంటీ ఎయిట్ ఉన్నాయి. ఇక్కడ ఇది ఒకటే మేడం సీడ్ షాప్.
అవన్నీ ఏంటివి?
సీడే మేడం, మొత్తం సీడే.
అంటే ప్యాకెట్స్ ఉన్నాయా లోపల?
ప్యాకెట్స్ ఉంటాయి మేడం.
ఓపెన్ చేయండి ఒకటి.
ఓపెన్ చేసి ఇక్కడ పెట్టినాం మనం. సూపర్ సార్
సో ఇప్పుడు ఫార్మర్స్ ఏమేమి చూడాలని చెప్తున్నారు మీరు?
దీన్ని లాట్ నెంబర్ అడుగుతున్నాం madam. And
What does this mean? Lot number అంటే?
లాట్ నెంబర్ యాక్చువల్లీ మనకు గవర్నమెంట్ నుంచి అప్రూవల్ వస్తుంది మేడం. మా కమిషనరేట్ నుంచి లాట్ నెంబర్స్ కంపెనీ వాళ్ళకి ఇష్యూ చేస్తారు. సో ఆ నెంబర్స్తోనే వీళ్ళు ప్రింట్ చేసేది ఉంటుంది మేడం. అండ్ ట్రూత్ఫుల్ లేబుల్ అని ఇది ఒకటి చూడాలి మేడం.
అండ్ ఇప్పుడు ఈ మధ్యలో బార్ కోడ్ ఒకటి ఇస్తున్నారు మేడం. ఈ బార్ కోడ్ని మనం మొబైల్లో గూగుల్ లెన్స్లో స్కాన్ చేస్తే ఆటోమేటిక్ దీనికి సంబంధించిన వివరాలన్నీ వచ్చేస్తుంటాయి మేడం. సో దాన్ని బట్టి కూడా మనం ఆథరైజ్డా కాదా అనేది. అండ్ ఇంకోటి మేడం, ఇక్కడ బోల్గార్డ్ వెరైటీ అని ఉంటుంది మేడం, ఇక్కడ ఇస్తారు మేడం. Government approved B T two cotton hybrid seeds అని ఇస్తారు మేడం. ఇది ఒకటి చూసుకోవాలి.
సో బీటీనా కాదన్నది ఇది చూడాలి.
చూడాలి.
ఒకటి స్కాన్ చేస్తారా? వస్తుందా ఇది స్కాన్ చేయడానికి?
సార్ ఏమో సార్, షాంపిల్ తీసుకున్నాను మేడం. ఫస్ట్ రోజు కలెక్ట్ చేసిన, రాసిన తర్వాత తీసుకున్నాను.
ఫోర్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఇది చూపించారు.
ఇది Chandrasekhar, Palli Chandrasekhar, four seventy five grams Randhir, date nine Ganga Kaveri, రెండు ప్యాకెట్లు ఇచ్చినాము. రేట్ సిక్స్టీ ఫోర్ ఇంత
లూజ్గా అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు ఎవరైనా?
లేదు మేడం, లూజ్ అమ్మేవాళ్ళు లేదు.